తప్పుడు క్లెయిమ్లు నమోదు చేసి ఆదాయ పన్ను మినహాయింపులు పొందాలనుకుంటే భవిష్యత్లో చిక్కులు తప్పవని Income Tax Hyderabad range 5 additional commissioner P Sumitha హెచ్చరించారు. హైదరాబాద్ బంజారాహిల్స్లోని లారస్ ల్యాబ్ కార్యాలయంలో ఆదాయ పన్ను శాఖ ఏర్పాటు చేసిన అవగాహన కార్యక్రమానికి ఆ శాఖ అడిషనల్ కమిషనర్ సుమిత హాజరయ్యారు. ఆదాయపు పన్ను చెల్లింపు, మినహాయింపు మార్గాలు, జత చేయాల్సిన ధ్రువపత్రాల్లో అవకతవకలకు పాల్పడితే విధించే జరిమానాలు తదితర అంశాలపై సంస్థ ఉద్యోగులకు కమిషనర్ సుమితతో పాటు చార్టర్డ్ అకౌంటెంట్ ఎన్ రామకృష్ణ శాస్త్రి అవగాహన కల్పించారు. ఆదాయ పన్ను శాఖ ఆధ్వర్యంలో గత ఏడాది నుంచి ప్రత్యేక అవగాహన శిబిరాలు ఏర్పాటు చేశామన్న సుమిత, పన్ను చెల్లింపుదారులు తమ అడ్రస్, ఫోన్ నెంబర్, ఈమెయిల్ ఐడీలను ఇన్కమ్ ట్యాక్స్ ఇండియా లేదా ఈ ఫైలింగ్ పోర్టల్లో నమోదు చేయాలని సూచించారు. అదేవిధంగా address, phone number, email ID మారితే విధిగా అప్డేట్ చేయాలని సూచించారు. పన్ను ఎగవేసేందుకు ఆదాయ పన్ను వివరాలు దాచిపెట్టినా సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాలు, ఆర్టీఏ కార్యాలయాలు, బ్యాంక్ స్టేట్మెంట్లు, క్రెడిట్ డెబిట్ కార్డులు, వాహనాలు కొనుగోలు ఇలా అన్ని రకాలుగా IT అధికారులకు సమాచారం అందుతుందని స్పష్టం చేశారు. అవకతవకలు ఉన్నట్లు గుర్తిస్తే 10 ఏళ్ల తర్వాత కూడా చర్యలు తప్పవని హెచ్చరించారు. IT శాఖ నుంచి వచ్చే నోటీసులకు విధిగా స్పందించాలని, సకాలంలో స్పందించకపోతే పెద్ద మొత్తంలో జరిమానాలు చెల్లించాల్సిన పరిస్థితి వస్తుందన్నారు. ఆధార్ కార్డును పాన్ నంబర్ను లింక్ చేయకపోతే అదనపు పన్ను చెల్లించాల్సి వస్తుందని, అర్హత లేని రిటర్న్లు క్లెయిమ్ చేయొద్దని వివరించారు. ఈ కార్యక్రమంలో Income Tax Hyderabad circle 5 assistant commissioner G Srinivas, Laurus Labs executive vice president CH Sitaramayya తదితరులు పాల్గొన్నారు.